పిచికల గుడిపాడు వద్ద త్వరలో జరగబోయే సిద్ధం సభకు పనుల పరిశీలన. కొరిశపాడు మండలం NH-16 పిచికల గుడిపాడు వద్ద త్వరలో జరగబోయే సిద్ధం సభకు సంబంధించిన పనులను పరిశీలించిన అనంతరం పత్రికా సమావేశంలో రాజ్యసభ సభ్యులు విజయసాయిరెడ్డితో కలిసి పాల్గొన్నారు అద్దంకి నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ పానెం చిన్న హనిమిరెడ్డి. ఈ కార్యక్రమంలో బాపట్ల జిల్లా పార్టీ అధ్యక్షులు, రాజ్యసభ సభ్యులు, రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రి, రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి, ఒంగోలు శాసనసభ్యులు, APIIC chairman, Chirala YSRCP incharge, Darsi YSRCP incharge, Addanki నియోజకవర్గ పార్టీ పరిశీలకులు పాల్గొన్నారు.
పాత్రికేయ మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారం. మార్చి 3వ తారీఖున జరగాల్సినటువంటి సిద్ధం మహాసభ, ఆఖరు మహాసభ, ఆ తర్వాత ఎన్నికలు, అంటే ఎన్నికలకు ముందు ఆఖరి సిద్ధం మహాసభ 3వ తారీఖున జరగాల్సింది బదులుగా మార్చి 10వ తారీఖున జరపాలనని పార్టీ నిర్ణయించుకోవడం జరిగింది. ఈ యొక్క గతంలో భీమిలి, ఏలూరు, రాప్తాడు 3 సభలు విజయవంతంగా జరుపుకున్న తర్వాత ఇక్కడ మేదరమెట్లలో జరగబోయేటటువంటి ఈ యొక్క 4వ సిద్ధం మహాసభ భారీ ఎత్తున ఏర్పాట్లు చేయడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ప్రజల నుంచి స్పందన చాలా అద్భుతంగా ఉంది. ఇప్పటి వరకు ఈరోజు వరకు 10వ తారీఖున సభ అయినప్పటికీ కూడా ఈరోజు వరకు 7,01,500 మంది ఇప్పటి వరకు కన్ఫర్మ్ చేశారు. ఇంకా ఒక 8 లక్షల మంది 10వ తారీఖున, ఇప్పటి నుంచి 10వ తారీఖు వరకు వచ్చేదానికి సంసిద్ధం వ్యక్తం చేస్తారనని ఆశిస్తూ ఉన్నాం. కానీ పార్టీకి శ్రీకాకుళం ఇచ్చాపురం నుంచి ఇటు కుప్పం వరకు అద్భుతమైనటువంటి స్పందన చూస్తే తప్పకుండా 175కు 175 విజయం సాధిస్తామన్నటువంటి దృఢ నమ్మకంతో మేము ఈ యొక్క ఎన్నికలకు వెళ్తూ ఉన్నాం. ఇది ఆఖరి సభగా భావించి ఈ సభ తరువాత ప్రతి నియోజకవర్గంలోనూ వీలైనంత సాధ్యమైనంత వరకు మా పార్టీ అధ్యక్షులు గౌరవ ముఖ్యమంత్రి వారి
ఈ సభలో ప్రకటిస్తారని
మేనిఫెస్టో మీద డిస్కషన్ అన్నటువంటిది జరుగుతూ ఉంది. మేనిఫెస్టోలో పొందుపరచాల్సినటువంటి అంశాలు వాటి మీద దానిలో ఆయా సబ్జెక్ట్స్లో ఎవరైతే ఎక్స్పర్ట్స్ ఉన్నారో వాళ్ళందరితో కూడా సంప్రదింపులు జరుపుతూ ఉన్నాం. మేనిఫెస్టో అతి త్వరలో పూర్తవుతుంది. పూర్తి కాగానే ఈ యొక్క మేనిఫెస్టోను రిలీజ్ చేయడం జరుగుతుంది. ఈ సభ ప్రారంభమయ్యే లోపలనే రాబోయేటటువంటి 2-3 రోజుల్లోనే అందరి అభ్యర్థుల్ని, అన్ని అభ్యర్థుల ప్రకటనను చేయడం జరుగుతుంది. ఆ యొక్క అభ్యర్థుల ఎంపిక కార్యక్రమం పూర్తవుతుంది. అంతే కదా.
జనసేన టీడీపీ పొత్తుపై ఏమైనా కామెంట్?
రాజకీయ పక్షాలు పొత్తులు పెట్టుకోవడం సహజం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మొట్టమొదటి నుంచి కూడా ఎవరితో కూడా పొత్తు పెట్టుకోకుండా ఇండిపెండెంట్గా స్వయంగానే పోటీ చేస్తుంది. ఈ ఎన్నికల్లో కూడా స్వతంత్రంగానే పోటీ చేయడం జరుగుతుంది. ఎవరితో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పొత్తు ఉండదు. Thank you. అన్న, మీరు మాట్లాడండి.
చెప్పారు కదా, 15 లక్షల మందిని చెప్పారు.
15.